అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో విధ్వంస పాలన, అరాచకం వైసీపీ పార్టీ సిద్ధాంతం, అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. ఈరోజు ఎక్కడ చూసినా ఒకటే, ఈ రాష్ట్రంలో ఎక్కడ హరాస్మెంట్ లేదు. రాష్ట్రాన్ని దోచుకున్న వాళ్ళు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళ మీదే ఒక యాక్షన్ ఉంది. కానీ ఎక్కడ కక్ష సాధింపులు లేవు. చంద్రబాబు కాడి నుంచి మా మంత్రివర్యులు నారాయణ వరకు ఏ పోలీసుకి ఎవరు చెప్పలేదు ఎక్కడ హరాస్మెంట్ చేయమని. ఎప్పుడు కూడా మనం మాట్లాడితే ఒకటే చెప్పాను నేను కాకాణి గోవర్ధన్ చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఎక్కడైనా ఎప్పుడైనా మా నారాయణ గారు ఏ పోలీసు వారికైనా కూడా ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారా? ఆ ప్రభుత్వంలో అయితే నేను ఒక్కనే ఉన్నాను ఆనాడు మొత్తం పోరాటంలో. ఒక్క సీఏ కూడా నా ఫోన్ ఎత్తేవాడు కాదు, ఒక డిఎస్పీ తప్ప లాస్ట్లో వచ్చిన ఎవరు నా ఫోన్ ఎత్తవద్దని ప్రతి దాన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్. మా మంత్రి గారు ఇద్దరిని ఎవరు తప్పు చేసినా ఇద్దరు లోపల ఏమంటున్నాడు, గలబాలు అనేది నెల్లూరులో ఉండకూడదు, ఒక మంచి నెల్లూరుగా తయారవ్వాలి అనేది మా నారాయణ గారి లక్ష్యం. అందుకే దోమలే నగరంగా చేయాలని ఆయన తాపత్రయం. ఈరోజు చూస్తే రాష్ట్రంలో మొత్తం నిరుద్యోగ యువత పెరిగిపోయింది. ఒక ఫ్యాక్టరీ రాలేదు గతంలో జగన్మోహన్ రెడ్డి నమ్మి, కానీ ఈరోజు 7-8 నెలల పాలనలోనే 6 లక్షల కోట్ల పెట్టుబడులు ఈరోజు దావోస్కు మొన్న వెళ్ళి అన్నిట్లో చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా లోకేష్ గారు వెళ్ళి 6 లక్షల కోట్లు పెట్టుబడులు తేవడం జరిగింది. మన నెల్లూరు జిల్లాలో రామాయపట్నానికి పెట్రోలియం ఫ్యాక్టరీ 1,00,000 కోట్లతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, నారాయణ గారు, ఆనం రామనారాయణ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా 1,00,000 కోట్లతో ఆడ పెద్ద ఫ్యాక్టరీ పెట్టడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో యువతకి అధిక ఉద్యోగాలు వచ్చే రాక్షస పాలన చేయటం, కక్ష సాధింపు చేయడం, రౌడీ షీట్లు పెట్టడం, 307 పెట్టడం అది కాదు పరిపాలన. పరిపాలన అంటే ఇది. నారాయణ గారు ఏ పోలీసుకు కూడా ఆయన చెప్పిన సందర్భాలు మేము చేయలేదు. కొన్ని మేము చెప్పినా కూడా శ్రీనివాసరెడ్డి అది కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు, మనం అందరూ సమానంగా చూసుకోవాలి ఏ పార్టీ అయినా చెప్పినటువంటి నాయకుడు నారాయణ గారు. ఈరోజు ప్రతి ఇంటికి వచ్చి 4,000 రూపాయల పెన్షన్ ఆయన కూడా అందించడం ఒక హర్షణీయం. ఇదే తెలుగుదేశం పార్టీ పాలన, సంక్షేమం ఇది ఒకటే మా దైవం అని చెప్పి తెలియజేస్తూ, కక్ష సాధింపులు ఉండవు, ఏముండవు, ఒక ప్రజా పాలన మాత్రమే మా పార్టీలో ఉంటుంది మా నారాయణ గారి నాయకత్వంలో అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం.
అంటే నేను ఎక్కువ చెప్పాను.
నా పేరు కొండా ప్రవీణ్ శంకర్, 6వ డివిజన్కి టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నాను. మన ప్రభుత్వం 2019 నుండి 24 వరకు లేనప్పుడు ఎలా ఉండిందో మీకు తెలుసు. ఈ మధ్య ఎలక్షన్లలో నారాయణ గారు మనకి చెప్పిన విధంగా ఎన్నో కార్యక్రమాలు పెండింగ్ ఉన్నవి. అవన్నీ కూడా శ్రీకారం చుడుతూ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, మినరల్ వాటర్ కానివ్వండి, వాటికి కూడా ఒక స్టార్ట్ చేయడం జరిగింది వర్క్. అలాగే పెన్షన్ కూడా 3000 నుండి 4000 చేస్తానని ప్రభుత్వం ఖజానా ఖాళీగా ఉన్నా కూడా ఒక సీనియర్ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు, మా నారాయణ గారు వీటిని అమలు చేయడం జరిగింది. అలాగే రాబోయే కాలంలో ప్రతి పని కూడా క్షుణ్ణంగా నారాయణ గారు పాత రాజకీయాలు వేరు, సార్ దగ్గర శిక్షణ ఎలా ఉంటుందంటే ఒక గురువు శిష్యుడిలాగా వారికి ప్రతిదీ ఒక పేపర్ వర్క్, ఒక సిస్టము అలా మమ్మల్ని అలవాటు చేసి ఈరోజు మేము ఈ రాజకీయానికి అలవాటు పడుతూ సార్ దగ్గర మమేకం అవుతున్నాము. ప్రతి ఒక్కరూ కూడా నారాయణ సార్ చెప్పిన ప్రతి పని రాబోయే కాలంలో అన్నీ జరుగుతాయి. Thank you.
అందరికీ నమస్కారాలు. ఈరోజు 1వ తేదీ. ఈ రాష్ట్రంలో 68 లక్షల వృద్ధులు, వికలాంగులు ఈ రాష్ట్రంలో 1వ తేదీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, మన చేతికి పెన్షన్ వస్తుందనే ఎదురు చూస్తుంటారు. దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశించారు. తెల్లవారు 6 గంటల నుంచే ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ 60 లక్షల మంది వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి వీళ్ళందరికీ పెన్షన్స్ ఇవ్వాలని ఆదేశించడం. దాని మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అయిపోయినా ఖజానాలో డబ్బులు లేవు, వచ్చే కలెక్షన్ అంతా అప్పులు కట్టడానికి, అప్పులు వడ్డీలకు సరిపోతుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి 10,000 జీతం ఇస్తే 10,000 వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఇంటి బాడుగ ఎంత కట్టాలా, మిల్క్కి ఎంత, రైస్కి ఎంత, పిల్లల చదువుకి ఎంత, గుడ్డలకి ఎంత, పండుగలకి ఎంత అని. ఒక 20,000 వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, 50,000 వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, లక్ష వచ్చేవాళ్ళు చేసుకుంటారు, 10 లక్షలు వచ్చేవాళ్ళు కూడా నెలకి ఆదాయం చేసుకుంటారు. ఒక రాష్ట్రానికి ఆదాయం వచ్చేటప్పుడు అది ప్రజల సొమ్ము, ప్రజలు కట్టే ట్యాక్స్లు, ఇంక వేరే ఆదాయాలు ఉండవు. దానికి ఒక ప్లాన్ చేసి యువతను దృష్టిలో పెట్టుకొని రాబోయే 30 సంవత్సరాలకు ఎలా చేయాలని ప్లాన్ చేయాలా. అలాంటిది గత ప్రభుత్వం చేయలే, సర్వనాశనం చేసింది. ఆర్థిక వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. చెత్త పన్ను అన్నారు, ఆ పన్ను అన్నారు, ఈ పన్ను అన్నారు, అన్ని
చూస్తే మీరంతా కూడా దిక్కు లేకుండా పోతారు, వార్నింగ్ ఇవ్వడం జరిగింది సార్. అది మీ పార్టీ ఎమ్మెల్యే చెప్పడం మీద మీరేం చెప్తారు?
ఇక్కడ ఒకటేనండి, మీరు మాట్లాడేది శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గురించి.
Yes sir, yes sir.
శ్రీధర్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యే, చాలా అనుభవం ఉన్నవాడు, ప్రజల నాడి తెలిసినవాడు. ఒక్కసారిగా అది గెలిచింది, 3 సార్లు కంటిన్యూస్ గెలిచాడు. అతను ప్రజలకు అనుగుణంగానే చేస్తాడు. అయితే అధికారులు కూడా వాళ్ళ చట్టాలకు అనుగుణంగా చేస్తారు. ఇప్పుడు కూడా దాన్ని వయా మీడియంగా ప్రజల పేదలు నిరుపేదలకు ఇబ్బంది లేకుండా చేయాలి. నేను కమిషనర్ గారితో కూడా చెప్పాను, ఇప్పుడు ఏదైతే బోర్డు పెట్టారో అలా పోయేసి మరీ రూల్ పొజిషన్ కాకుండా మీరు 1కి 2-3 సార్లు వాళ్ళకి చెప్పండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కట్టించాల్సింది కట్టించుకోండి, ఏదైనా చేయండి, ప్రజలకి ప్రత్యేకంగా పేదలు నిరుపేదలకి యాక్చువల్గా ఇబ్బంది లేకుండా చేయమని చాలా క్లియర్గా చెప్పాను. శ్రీధర్ రెడ్డి చెప్పిన దాంట్లో కూడా తప్పు లేదు. నేను కమిషనర్ గారితో మాట్లాడా. టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి ఇక్కడ ఎవరైతే టౌన్ ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి, నుడా వాళ్ళకి, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి నేను నిన్న కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పాను, ప్రజలకి ఇబ్బంది పెట్టొద్దు, ఎమ్మెల్యేలకి చెప్పండి రూల్ పొజిషను, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టొద్దు, ఎందుకంటే రేపు మళ్ళీ ఎలక్షన్లో గెలవాలంటే ప్రజలు ఓటేయాల, అట్టని జిగ్జాగ్గా ఇష్టం వచ్చినట్టు అడ్డదారులలో చేయొద్దు అని చాలా క్లియర్గా చెప్పాను. నేను శ్రీధర్ రెడ్డితో నిన్న కూడా మాట్లాడాను, ఇవాళ కూడా మాట్లాడుతున్నా. ఖచ్చితంగా ఆయనకున్న అనుభవం ప్రజల నాడు తెలుసు ఆయనకి, దానికి తగ్గట్టుగా at the same time rules రెగ్యులేషన్స్లో ఏదన్నా ఇబ్బంది ఉంటే ఆ రూల్స్ రెగ్యులేషన్లో చట్టంలోనే మార్పు తీసుకొస్తాం. Thank you.
నెల్లూరులో ఫ్లెక్సీలు అనేటివి ఉండకూడదని మీరు అంటున్నారు, కానీ డాక్టర్స్ అనే వాళ్ళకి ఫ్లెక్సీలు లేకపోతే పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళు గుర్తించడం కష్టం అవుతుంది. డాక్టర్స్ అనే వాళ్ళకి ఫ్లెక్సీలు ఉంటే బాగుంటుంది అని.
మా ఈరోజు డిజిటల్ మీడియా వచ్చింది, నీ మీడియానే ఉంది అయితే అలా ఎన్నో డిజిటల్ మీడియాలో అందరికీ తెలుసు. ఎక్కడైనా డెవలప్డ్ కంట్రీస్ తీసుకోండి, డెవలప్ అవుతున్నాయి కానీ డెవలప్ కానీ ఫ్లెక్సీలు రోడ్లలో ఉంటే ట్రాఫిక్ రూల్స్కి అగెనెస్ట్ అది, వినండి. అందుకని నేను ఏం చెప్పానంటే ఏదైనా పార్టీలు అంటే పొలిటికల్ పార్టీలు ఏదైనా చేసుకుంటుంటే 48 అవర్స్ అలౌ చేయండి, 48 అవర్స్ తర్వాత తీసేయండి. ఇప్పుడు స్మార్ట్ సిటీ కావాలంటారు, మోడర్న్ సిటీ కావాలంటారు, లెవెల్ సర్ట్ ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి ఇవన్నీ అది కూడా ఫ్లెక్సీలు కానీ బోర్డులు కానీ ఎవరింటి మీద వాళ్ళు పెట్టుకోవచ్చు, ఏ హాస్పిటల్ మీద వాళ్ళు పెట్టుకోవచ్చు, అందులో తప్పు లేదు. రోడ్లలో ట్రాఫిక్ అడ్డం లేకుండా చేయమని చెప్పారు. నాకు ఆ రోజు పొగతోటలో వచ్చింది చెప్పారు. వెంటనే కమిషన్ చెప్పా, వాళ్ళకి 1 వీక్ టైం ఇస్తే ఎవరు వాళ్ళు తీసుకుంటారని ఆ విధంగా దీన్ని రాజకీయంగా వైసీపీ నాయకులు ఏం చేస్తున్నారంటే ఫ్లేరప్ చేస్తున్నారు.
ఆ 9 ఛానల్ ఏదో ఉన్నట్టుంది, వాళ్ళు ఏదో చేశారు, శ్రీధర్ రెడ్డికి నారాయణకి అయిపోయింది వారని. ఏం వారిని రోజు మాట్లాడుకుంటున్నాం, రోజు ఉదయం సాయంకాలం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఆయనకి లోకల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎత్తుతాడు, తప్పులేదు. 175 మంది ఎమ్మెల్యేలు ఉంటే 175 ఎమ్మెల్యేలు నెక్స్ట్ టైం గెలవాలనుకుంటారు, ప్రజలకు అనుగుణంగా చేయాలనుకుంటారు. రూల్స్ రెగ్యులేషన్లో ఏదైనా తేడా వస్తే వాయిస్ రైజ్ చేస్తారు, తప్పులేదు. మంత్రులు ఉండేది ఏంటంటే, మంత్రులు, ముఖ్యమంత్రి, క్యాబినెట్ ఉండేది దేనికంటే ప్రజలకు అనుగుణంగా అవసరమైతే రూల్స్ రెగ్యులేషన్స్ మార్చడం. నేను ఎందుకు మార్చాను? 18 రూల్స్ మార్చాను. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో చేశాం. చిన్న ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఒక ఫ్లోర్, 2 ఫ్లోర్, 3 ఫ్లోర్లు కూడా ఈ నెలాఖరు లాభం చేయబోతున్నా. ఎందుకంటే ప్రజల నాడు అలా ఉంది, దాన్ని తగ్గట్టుగా చేస్తాను, దాన్ని తగ్గట్టుగా ఫాలో. Okay, thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.